ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్తంభంపై స్వామి అమ్మవార్లను చూశారు కదా, బాగా గుర్తుపెట్టుకోండి. శ్రీశైలంలోని వృద్ధ మల్లికార్జున స్వామి ఆలయ ముఖమండపానికి ఉన్న పదహారు స్తంభాల్లో ఈ ఒక్క స్తంభం పైన ఇలా స్వామి అమ్మవార్లు దర్శనమిస్తారు. మిగతా పదిహేను స్తంభాల్లో ఎక్కడా ఇలా ఉండదు, నార్మల్గా ఉంటాయి స్తంభాలన్నీ. చూడండి కావాలంటే. ఈ వృద్ధ మల్లికార్జున లింగము ప్రధాన ఆలయంలోని మల్లికార్జున లింగం కంటే పురాతనమైనదిగా చెబుతారు. ఇక ఈ స్తంభం విషయానికి వస్తే మల్లికార్జున స్వామి ఆలయం ముందున్న వీరశిరో మండపంలోని స్తంభాల్లో ఇది ఒకటి ఇక్కడికి వచ్చిందని చెప్తారండి. ఒక్క స్తంభం ఇక్కడికి ఎలా వస్తుంది? అది కాదండి. ఈ స్తంభం స్వామివారి ప్రధాన ఆలయానికి ఈశాన్యంగా ఉంటుంది. ఈ స్తంభము శ్రీశైల ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసినప్పుడు పాతిన స్తంభం. అంటే స్వామివారి ఆలయం కంటే పురాతనమైన మహిమాన్వితమైనది కూడా. కాలక్రమంలో ఈ స్తంభాన్ని ఆధారం చేసుకుని వృద్ధ మల్లికార్జున స్వామి ముఖమండపాన్ని నిర్మించారు. ఈ విషయాలన్నీ శ్రీశైలంలోని ప్రధాన పూజారులకు తెలుసు, కానీ చెప్పరు. ఇల్లు కట్టుకోవాలనే దృఢ సంకల్పం ఉన్నవారు మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని వెలుపలికి వచ్చి వృద్ధ మల్లికార్జున స్వామిని దర్శించుకొని ఈ స్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ స్తంభంపై ఉన్న స్వామివార్లకు నమస్కరించుకొని కోరి కోరు మీ గృహ నిర్మాణ యజ్ఞానికి విఘ్నాలు కలగకుండా స్వామివార్లు చూసుకుంటారు అనేది నేను చిన్నప్పుడు ఈ ఆలయంలో ఈ స్తంభాన్ని చూపి మా పెద్దవాళ్ళు చెప్పిందే ఇప్పుడు నేను చెప్తున్నానండి. ఓం నమ శివాయ. మీ OmKalki.